ఏప్రిల్ ఒకటినే ఏప్రిల్ ఒకటినే కొత్త రేషన్ కార్డుల పంపిణీ. అవును, తెలంగాణ వ్యాప్తంగా ఏప్రిల్ ఒకటిన కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే కాబోతూ ఉంది. అయితే మనం చూసుకున్నట్లయితే ఇది గతంలో ఇచ్చిన రేషన్ కార్డు అనమాట. ఈ మోడలు ఈ మోడలు మనకి భారాస సర్కారు ఉన్నప్పుడు కేటీఆర్ కేసీఆర్ గారు అయితే ఇచ్చారు. అయితే ఇప్పుడు దీనికి భిన్నంగా ఉన్న రేషన్ కార్డులను అయితే ఇప్పుడు ఇవ్వబోతూ ఉన్నారన్నమాట. ఈ కార్డులు మనకి ఏప్రిల్ ఒకటి నుంచి అయితే తెలంగాణ వ్యాప్తంగా పంపిణీ అయితే కాబోతూ ఉన్నాయి. సీఎం గారి చేతుల మీదుగా సీఎం గారి చేతుల మీదుగా ఈ కార్డుల పంపిణీ అయితే ఉంటుందని చెప్పేసి తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే మనకి ఏప్రిల్ నుంచి ఏప్రిల్ నుంచి ఈ కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ అయితే ఉంటుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే రేషన్ కార్డులకు సంబంధించి ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ అనమాట. ఎందుకంటే గతంలో రేషన్ కార్డులు అందరికీ ఇస్తామని చెప్పేసి కొంతమందికి ఇవ్వడం అయితే జరిగింది, అందరికీ ఇవ్వలేదు. అందరికీ వస్తానుకుంటే అందరికీ ఇవ్వలేదు, కొంతమందికి ఇచ్చారు. కానీ ఈసారి మాత్రం దాదాపు పన్నెండు లక్షల మందికి అయితే రేషన్ కార్డులు ఇస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. ఇవన్నీ కూడా మనకి ఏప్రిల్ ఒకటి నుంచి అయితే పంపిణీ అయితే కాబోతున్నాయి అనమాట. సో ఇది మనకి తాజా సమాచారం రేషన్ కార్డులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.